ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఏప్రిల్ పన్నెండో తారీఖున చైత్ర పౌర్ణమి అలాగే హనుమాన్ విజయోత్సవం రెండు కూడా కలిసి వచ్చింది. మరి ఈ రోజుని మనం ఎలా వినియోగించుకోవాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి, అలాగే ఈరోజు విశేషంగా శత్రు బాధలు కావచ్చు, దిష్టి దోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా పటాపంచలైపోవాలంటే మనం ఏ విధంగా ఆచరించాలి?
అయితే మనకి ముఖ్యంగా ఈ యొక్క ఏప్రిల్ పన్నెండో తారీఖున ఈ యొక్క పౌర్ణమి ఏదైతే ఉందో, ఈ యొక్క చైత్ర పౌర్ణమి, ఈ చైత్ర పౌర్ణమి రోజున మనకి వసంత పౌర్ణమి అని కూడా పిలుస్తారు కొన్ని దాంట్లో. ఈ వసంత ఆ పౌర్ణమి ఏదైతే ఉందో ఈ రోజున ఈ భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉంటుంది కదా, వీరు అలానే పిల్లనిచ్చినటువంటి పుట్టింటి వారితో అనుసంధానమైనటువంటి విధానాలు తొలగిపోయేసి ఉన్న విధానంలో వీరు, ఏదైనా పిల్లలు పుట్టుకుండా ఉన్నటువంటి వారికి వీరు, వీరందరికీ కూడా వసంతం అని చెప్పేసి అని ఉంటుంది. వసంతం అంటే పన్నీర్ లాగా వసంతం అని ఉంటుంది.
అవును.
ఈ పన్నీర్ని చల్లుకోవటం, ఆహ్లాదకరంగా ఉండడం, కొత్తగా ఏదైనా పెళ్ళిళ్ళు అయినటువంటి వారు కూడా పుట్టింటికి వెళ్ళడం, అత్తవారింటికి అంటే మగవారికి అయితే అత్తవారింటికి, ఆడవారైతే పుట్టింటికి సారి తెచ్చుకోవటం అనేది సాంప్రదాయంగా ఉంటుంది. ఇది ఈ యొక్క పౌర్ణమికి ప్రత్యేకత ముఖ్యంగా చెప్పాలి అంటే. అయితే మనకి ఇదే పౌర్ణమి పన్నెండో తారీఖు రోజున మనకి హనుమాన్ విజయోత్సవం కూడా జరుగుతూ ఉంది. విజయ అంటే హనుమాన్ విజయోత్సవం అంటే కూడా ఎలా ఉంటుంది అంటే, హనుమంతుడు వారు ఆ ఆ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరిగిన తర్వాత, ఏదైతే మనకి శ్రీరామచంద్ర వారు సీతమ్మ వారికి కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత వారు పట్టాభిషేకాన్ని చేయించుకున్నది కూడా ఇదే రోజు ఉంటుందన్నమాట. వాళ్ళు అడవిల పాలయ్యి అడవిల నుంచి వచ్చిన తర్వాత వారికి పట్టాభిషేకం చేసింది కూడా కళ్యాణ మహోత్సవం అనేటువంటి లగ్నంలోనే పట్టాభిషేకం చేశారు. ఇవన్నీ కూడా రాజ్యాన్ని పాలించేటువంటి రాజు ఏవైతే ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి, ఎవరైతే దేవుడిగా కొలిసేటువంటి హనుమంతుడు వారికి ఉన్నారో అప్పుడు హనుమాన్ ఆ విజయోత్సవంగా జరుపుకునేటువంటి రోజు కూడా మనకి ఈ యొక్క ఏప్రిల్ పన్నెండో తారీఖునే వస్తుంది. అయితే మనకి ఈ రానున్నటువంటి కాలంలో ఆ పుష్కరాలు కూడా మనకి ఏర్పడడం, ఇవన్నీ కూడా శుభదాయకమైనటువంటి ప్రతిఫలాలు కనబడుతూ ఉన్నాయి. అందులో మనకి పోయిన మాసాల్లో మార్చి మాసంలో వచ్చేసి నవగ్రహాలు గ్రహాలు మారడం, అలానే షష్టగ్రహ కూటమి రావటం, అక్కడ మనకి గ్రహణం కూడా ఏర్పడడం, మార్చి ఇరవై తొమ్మిది తారీఖున గ్రహణం ఏర్పడటం, ఇవన్నింటి వల్ల కూడా కొంతమేర జనాల్లో వచ్చేసి ఆ ఒక డిస్టర్బెన్స్ అనేది కనపడుతూ ఉంది.
షష్టగ్రహ కూడా.
స్ట్రెస్ ఫీల్ కావచ్చు, జాబులు సరిగా ఉండకపోవటము, ఇవన్నీ కూడా మాకు కనపడుతూ ఉన్నాయి. వీటన్నిటికి కూడా మళ్ళీ ఆ గ్రహణ దోషాలు కావచ్చు, పెద్దలకి చేయలేనటువంటి వారు, కుంభమేళలు పెద్దలకి చేయనటువంటి వారు కావచ్చు, వారందరికీ కూడా మరొక మారు అదృష్టం వస్తుందా అని చెప్పొచ్చు ఈ యొక్క పౌర్ణమికి. అయితే ఈ ఏప్రిల్ పన్నెండో తారీఖున మనకి ఏర్పడేటువంటి చైత్ర పౌర్ణమి ఏదైతే ఉందో, ఈ పౌర్ణమి రోజున గనక ప్రతి ఒక్కరూ కూడా సముద్ర స్నానం ఆచరించినట్లయితే గనక వీరికి ఏదైతే దిష్టి దోషాలు, మనం అనుకున్నటువంటి నరదిష్టి, నరఘోష, అలానే అప్పులు బాధ అయిన వారు, ఇంకేదైనా నవగ్రహాల దోషాలు ఉన్నవారు, కొన్ని రాసుల వారికి శని భగవాని యొక్క అశుభ దృష్టి ఉంది.
అవును.
అందులో మీనరాశి, కర్కాటక రాశి, సింహరాశి, అందులోనూ తులారాశి వారికి కూడా కనపడుతూ ఉంది.
అవును.
పదో స్థానంలో ఉన్నటువంటి మకర రాశి వారికి కూడా శని భగవాని యొక్క అశుభ దృష్టి ఉంది. వీరందరూ కూడా ఈ సింహరాశి వారు కూడా శని భగవాన్ అశుభ దృష్టి ఉంది. వీరందరూ కూడా సముద్ర స్నానం ఆచరించడం, ద్వాదశ రాశుల వారు వీరే కాదు, పన్నెండు రాసుల వారు కూడా సముద్ర స్నానం ఆచరించడం, పోయినటువంటి కాలంలో చేయనటువంటి పెద్దల కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం, రానున్నటువంటి మాసాల్లో కత్తెర లాంటివి వస్తున్నాయి కూడా అవి కూడా వీళ్ళు గమనించుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా వారికి మంచి జరుగుతూ ఉంది.
ఓకే.
గురువుగారు చెప్పారు కదా అని సముద్ర స్నానానికి వెళ్ళేసి అక్కడే మారుపట్ట లాంటివి, తప్పిపోయేలాంటివి, సముద్రంలో ఈత కొట్ట లాంటివి చేయకూడదు. సముద్ర స్నానం అంటే మోకాలు లోతున్నా కూడా ఆ సముద్రం మోకాలు లేదా నడుము దగ్గరికి వచ్చేదాకా మాత్రమే వెళ్ళాలి సముద్రంలోకి.
ఓకే.
అక్కడే మునగాలు తప్పితే మనిషి అంతా మునిగి ఎలా వెళ్తే మనిషి రాడు బయటికి. అందుకని గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి సముద్రం అలా కొట్టుకుపోకుండా మోకాళ్ళ వరకు లేదా నడుము వరకు, లాస్ట్గా నడుము వరకు మునిగి స్నానం ఆచరించుకొని బయటికి రావాలి. ఆ రోజు చేయవలసినటువంటి కార్యక్రమం ఒకటి ఉన్నది. ఎవరైతే ఎలాంటి కార్యక్రమాలు చేయకపోయినా, ఎలాంటి పుణ్య కార్యక్రమాలు చేయలేకపోయినా, మనకున్నటువంటి నరఘోష, నరదిష్టి, శత్రుభయం, శత్రుపీడ, అలానే ఆరోగ్య సమస్యలు, హెల్త్ సమస్యలు, అలానే స్కిన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, అశాంతి, ప్రశాంతత లేకపోవడం, మనశ్శాంతి లేకపోవటం, ఈ భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఆస్తి తగాదాలు, ఆస్తి గొడవలు, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వీటితో పాటు ఆ చేతబడి చేయించబడటం, మందు పెట్టడం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, ఇలాంటి వాటితో కూడా బాధపడేటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వీరికి కులము, మతము, గోత్రము, ప్రాంతము లేకుండా ఈ సముద్ర స్నానం ఆచరించడం ద్వారా చాలా మంచి జరిగేటువంటి ఆస్కారం కనబడుతూ ఉంది.
ఓకే.
అయితే వీరు ఏ బట్టలతో అయితే స్నానం ఆచరిస్తారో ఆ బట్టలు వీరు ఒడ్డుకొచ్చిన తర్వాత వేరే బట్టలు ధరించి ఆ స్నానం చేసినటువంటి బట్టల్ని ఆ నీటిలోనే వదిలివేయాలి.
ఓకే.
అప్పుడు వీరికి ఉన్నటువంటి ఏదైతే ఆ దిష్టి ఉందో, ఏదైతే ఆ ఒక నెగిటివిటీ ఉందో అదంతా కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంది. అయితే ఆ సముద్రం నుంచి మనము బయటికి వచ్చిన తర్వాత ఆ సముద్రంలో నుంచి మట్టి కానీ ఇసుక కానీ బయటికి తీసుకొచ్చుకోవాలి. బయటికి తీసుకొచ్చుకొని మనము మనకిగా పన్నెండు సార్లు తల చుట్టూతా దిష్టి తీసుకోవాలి. క్లాక్ వైజ్గా ఎడం చేతిలో పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని ఎలాంటి దిష్టి దోషాలను ఇంతటితో పోవాలి అని చెప్పి దాంట్లో వేయొచ్చు. అదే రోజున మనకి ఈ పౌర్ణమికి రోజున పన్నెండో తారీఖు ఏప్రిల్ మాసంలో మే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి పన్నెండో తారీఖు ఈ పౌర్ణమి రోజున ఈ సముద్ర స్నానం ఆచరించడం కూడా ఇంకో గొప్ప విషయం ఉంది. అది ఏమిటంటే వీరికి ఏదైనా చెడు వ్యసనం ఉంటే ఆ చెడు వ్యసనం కూడా అందులో వదిలివేయచ్చు. అది ఎలాగా, వీరికి సిగరెట్ అలవాటు ఉంటే ఒక పెట్టో ఒక సిగరెటో తీసుకెళ్ళేసి ఆ సముద్రంలో వదిలేసి సముద్ర దేవాయ నమః సముద్రదేవాయన నమః, సముద్రదేవాయన నమః అని పదకొండు సార్లు పారాయణం చేసుకొని, ఇక మీదట నేను ఈ సిగరెట్ పట్టుకుంటే నాకున్నటువంటి సమస్యలు పెద్దవై కాక అని చెప్పేసి మనసులో కోరుకుని ఆ ఒక చెడు వ్యసనాన్ని కూడా వదిలేసుకోవచ్చు. ఎఫ్ఐఎస్ ఉంటే అమ్మాయిని తీసుకుని అందులో పడేయమని కాదు, సిగరెట్ పడేయమన్నారు కదా, నాకు ఆ అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉంది తీసుకెళ్ళి దాంట్లో తోసేస్తానంటే కాదు. అలా కాకుండా ఆ అమ్మాయి ఫోటో ఉంటుంది, ఆ అమ్మాయి ఫోటో తీసుకెళ్ళి దాంట్లో వేసేయాలి.
ఓకే.
దాని ద్వారా ఆ ఒక అమ్మాయితో ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ కూడా తగ్గిపోతుంది. అలానే ఆ అమ్మాయి వల్ల మీకు ఏదైనా ఇబ్బంది అవుతుందా, ఆ సమస్యలన్నీ తలుచుకొని సముద్ర దేవాయన నమః, సముద్ర దేవాయ నమః, ఈ అమ్మాయితో నాకు ఇక ఎటువంటి సంబంధం ఉండకూడదు, ఈ అమ్మాయి వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అని దాంట్లో వేసేయాలి.
ఓకే.
అదే సమస్య అమ్మాయికి ఉందంటే అబ్బాయి ఫోటో తీసుకెళ్ళి వేయాలి, కానీ అబ్బాయిని తీసుకెళ్ళి మాత్రం వేసేదానికి ఉండకూడదు. ఇంకా వారు వాడుకునేటువంటి వస్తువులు కానీ వారు ఇచ్చినటువంటి గిఫ్ట్లు కానీ ఉంటే కూడా అవి కూడా అందులో వేసేయవచ్చు. డబ్బులు ఇచ్చారు గురువు గారు, ఆ డబ్బులు మేము తినడమో దాచిపెట్టుకోవడమో కొనుక్కోవడం జరిగింది అంటే ఇల్లుని వాహనాన్ని తీసుకెళ్ళి వేసే అవసరం లేదు. ఆ ఇంటి ఫోటోనో వాహనం ఫోటోనో ఉంటుంది కదా, అవి తీసుకెళ్ళి వేస్తే సరిపోతుంది. అవి ఫోన్లో ఉన్నాయి కదా అంటే ఫోన్ వేసే అవసరం లేదు. అవి జిరాక్స్ తీయించుకొని ఆ ఫొటోస్ వరకు సముద్రంలో వేసేసి సముద్ర దేవాయన నమః అని మంత్రాన్ని పదకొండు సార్లు జపం చేసేసి ఆ సముద్రంలో పడేసి మరొక మారు వాటి జోలు వెళ్ళకూడదు. ఒకసారి సముద్రంలో దానం చేశాము అంటే మరొక మారి వాటి జోలు వెళ్ళామా అంటే మళ్ళీ మనకి లేనటువంటి సమస్యలు వస్తాయి. అలాంటివి చేయకూడదు. ఇక ఆ చెడు అనేది అంతటితో వదిలివేయాలి. మరొకటి, మనకేదైనా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అలానే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మనకి ఏ చేసినా ముందుకు వెళ్ళట్లేదు, మనకి ఏం జరిగింది ఏం జరిగింది అనేది తెలియట్లేదు. కొన్ని మూఢనమ్మకాలు నమ్మరు కొంతమంది. ఏంటి నాకు హిప్నటైజం జరిగిందా, బ్లాక్ మ్యాజిక్ జరిగిందా, అబ్బా ఇలాంటివన్నీ ఏమి ఉండవు, అవన్నీ ఒట్టి పుకారు, అవన్నీ డబ్బులు తీసుకోవడానికే, నేను నమ్మను అనుకునేవారు కూడా సముద్రము నీరు అంటే నమ్మకమేగా. ఆ సముద్ర స్నానానికి వెళ్ళి ఆ సముద్ర స్నానంలో పటిక, గుగ్గిలం, అలానే నా నల్ల నువ్వులు, తెల్ల ఆవాలుతో పాటు ఇంగువ, ఏదైతే ఇంగువ అని ఉంటుందో ఆ ఇంగువ ఇంగువ గుడ్డ గడపకి కడితే అది సంవత్సరం పాటు వాసన వస్తుంది. ఇంగువ వేసినటువంటి గుడ్డ ఆ క్లాత్ ఏదైతే ఉందో అది గడప కట్టండి, ఇంట్లో ఏ ఒక సెంటు చల్లకుండా సంవత్సరం పాటు వాసన వస్తుంది అది. అలాంటిది ఇంగువ. ఇంగువలో ఉన్నటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో మనలో ఉన్నటువంటి నెగిటివిటీ ఇంగువ తీసేస్తుంది. అందుకని ఎవరైతే ఉన్నారో ఈ సముద్ర స్నానానికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళాల్సినటువంటి వస్తువుల్లో ఇంగువ ఒకటి పర్టికులర్గా మర్చిపోకుండా తీసుకెళ్ళాలి. పటిక, ఇంగువ. పట్టిక అంటే మనము దిష్టి దోషానికి ఇంటికి కట్టుకుంటాం, అది ఒక లారీ అవసరం లేదు. ఒక వంద గ్రాముల నుంచి పావు కిలో.
పటిక, ఒక యాభై గ్రాముల నుంచి వంద గ్రాములు ఇంగువ. ఇప్పుడు ఈ మధ్యన డబ్బాల్లో కూడా మనకి ఇంగువ లభ్యం లభ్యమవుతుంది పచారీ షాపుల్లో.
అవును.
ఆ ఇంగువ తీసుకెళ్ళినటువంటిది వారందరూ కూడా ఏదైతే ఈ యొక్క దోషాలు పోవాలి, సముద్ర దేవాయన నమః అని చెప్పి తలుచుకొని పదకొండు సార్లు జపం చేసి స్నానం చేసి ఒడ్డుకొచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తలుచుకొని వారికి వారి దిష్టి తీసుకొని ఆ ఇంగువని ఆ పటికని బాడీకి తల దగ్గర నుంచి కింద వరకు పదకొండు సార్లు బాడీ తల దగ్గర నుంచి కింద వరకు ఇలా తీసే దిష్టి తీసేసుకొని అవన్నీ కూడా సముద్రంలో వేసినట్టయితే కనుక వీరికి ఎలనేటి శని, ఎలనాటి దోషాలు, నవగ్రహ దోషాలు, అలానే ప్రకృతి నుంచి దోషాలు, అలానే చెడు వ్యసనాలు, చెడు దోషాలు, ఆర్థిక స్థితిగతులు, ఎఫ్ఐఆర్స్, చెడు వ్యసనాలు అన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంది. అయితే ఆ ఒడ్డు నుంచి వచ్చిన తర్వాత సమీప దూరంలో ఉన్నటువంటి ఆలయంకి వెళ్ళి, సమీప దూరంలో ఆలయం లేకపోతే ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి ఆలయంకి వెళ్ళేసి ఆ ఆలయంలో నువ్వుల నూనె కానీ లేదా కోకోనట్ ఆయిల్ కానీ లేదా ఆవు నెయ్యితో కానీ మట్టి ప్రమిదలో నాలుగు ఒత్తులేసి దీపారాధన ఆ చేస్తే కనుక వీరికి అంతటితో ఆ ఒక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ దీపారాధన చేసేటప్పుడు ఏదైతే సముద్రంలో నుంచి తీసుకొచ్చేటువంటి మట్టి, సముద్రం నుంచి తీసుకొచ్చేటువంటి ఇసుక ఏదైతే ఉందో అది ఆ దీపారాధన ప్రమిద కింద పెట్టి దీపారాధన చేయాలి. ఇది ఈ పౌర్ణమికి చేయాల్సినటువంటి గొప్ప విషయము. మరొకటి, హనుమజ్జి ఏదైతే విజయోత్సవం ఉందో ఈ హనుమంతుని విజయోత్సవం కూడా మనకి ఈ పౌర్ణమి రోజున జరుపుకోవడం ఆచార ప్రకారంగా వస్తుంది.
అవును.
కాబట్టి కొన్ని ప్రాంతాల్లో అయితే హనుమ జయంతి లాగానే ఈ హనుమతి ఒక గొప్ప విషయాన్ని చేసుకుంటారు.
అవును.
కాబట్టి ఈ యొక్క రోజున, ఈ పౌర్ణమి రోజున మరొక ప్రత్యేకత కూడా ఉంది. మనకి ఆంధ్రప్రదేశ్లోని ఒంటిమిట్ట ఆలయంలో కళ్యాణ మహోత్సవం కూడా ఈ పౌర్ణమి రోజునే జరుగుతూ ఉంది.
అవును.
ఇది చాలా గొప్ప విషయం. అదే రోజున ఈ హనుమత్ ఏదైతే విజయోత్సవం ఉందో ఈ విజయోత్సవం రోజున హనుమత్ మందిరంలో, ఏదైనా హనుమాన్ మందిరంలో, హనుమాన్ దేవాలయంలో కనుక ఈ యొక్క హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణం చేయడం, హనుమాన్ చాలీసానే కాకుండా ఈ హనుమాన్ మందిరంలో ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలో ఐదు ఒత్తులతో సాయం సంధ్యవేళలో దీపారాధన చేయడం చాలా గొప్ప విషయం. నాన్ వెజ్ ఈరోజు ముట్టుకుపోవడం అనేది, అంటే తినకపోవడం అనేది చాలా గొప్ప విషయం.
అవును.
ఏదైనా కుక్కలకి కానీ ఆవులకి కానీ గరిక, తోటకూర, బెల్లము తినిపించడం చాలా గొప్ప విషయము. మనకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ హనుమాన్ మందిరంలో గారెల దండ వేయడం అనేది ప్రత్యేకత.
అవును.
అలానే ఈ హనుమాన్ మందిరంలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే తవనపాకులు ఏవైతే ఉంటాయో అవి తొడిములు తీయకుండా ఈ తవనపాకులు మాల అనేది నూట తొమ్మిది తవనపాకులు లేదా నూట పదకొండు తవనపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని లిఖించేసి ఆ తవనపాకుల్ని ఆ స్వామివారికి ధారణ చేయడం, మంగళధారణ చేయడం.
అవును.
అలానే ఈ ఒక రోజున పౌర్ణమి రోజున ఏదైతే ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి ఈ చైత్ర పౌర్ణమి రోజున ఈ ఒక ఈ రోజున చేయవలసింది చక్కెర పొంగలి, అలానే గారెలు, మినప గారెలు నైవేద్యం పెట్టడం ద్వారా మంచి జరుగుతుంది. అలానే అటుకులు కూడా, బెల్లం కలిపినటువంటి అటుకులు కూడా స్వామివారికి నైవేద్యం పెట్టడం ద్వారా ఖచ్చితంగా మనకున్నటువంటి ఆర్థిక స్థితిగతి అనేది తొలగిపోతే ఆ రోజున సింధూరం మనం ధరించడం ద్వారా మంచి జరుగుతుంది. ఆ రోజున ఆ మనకి కేసర గణపతి అని ఉంటుంది. కేసర గణపతి అంటే హనుమాన్ మందిరంలో ఉండేటువంటి సింధూరం కలర్లో ఉన్నటువంటి కేసర గణపతి అంటే కూడా అదే కలర్లో ఉంటారు. ఆ కలర్లో ఉండేటువంటి హనుమాన్ హనుమాన్ మందిరంలో ఉన్న వేరే మందిరంలో ఉన్నటువంటి గణపతి స్వామి వారికి కళ్యాణం చేయించడం లేదా శాంతి హోమం చేయించడం, శాంతి పూజ చేయించడం ద్వారా కూడా పెళ్ళిళ్ళు కానటువంటి వారి పెళ్ళిళ్ళు అవుతాయి. అలానే ఆ కళత్ర దోషం, శుక్రునికి సంబంధించిన దోషాలున్నా, రాహుకేతు దోషం ఉన్నా కూడా ఆ రోజున ఈ యొక్క వినాయక స్వామి వారికి అభిషేకం, అర్చన చేయించడం ద్వారా ఖచ్చితంగా వారికి ఫలించేలా ఉంటుంది. అయితే మరొక ప్రత్యేకత ఉంది. ఈ పౌర్ణమికి కనుక హనుమాన్ మందిరంలో ఒక ఎల్లో కలర్ క్లాతులు రెండు కనుక సమర్పించినట్టయితే, దానం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా వారికి ఎలాంటి దిష్టి దోషాలే కాకుండా వారి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఎడబాటు కూడా తొలగిపోతుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి పెళ్ళిళ్ళు అవుతాయి. పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం ఉంటే కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ రోజు కనుక కాటుక దానం చేస్తే, అద్దము, కాటుక, దువ్వెన దానం చేయడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి ఏదైనా దోషం ఉన్నా, స్త్రీ దోషం అనేది కొంతమందికి ఉంటుంది.
అవును
మగవాళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా స్త్రీ దోషాలు ఉంటాయి.
అవును
అలాంటి స్త్రీ దోషం ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. కాబట్టి ఎవరైనా అడుక్కునే వాళ్ళకు ఉంటే ఇవ్వచ్చు. ఎవరు తీసుకునే పక్షాన పదకొండు దువ్వెనలు, పదకొండు అద్దాలు, అలానే తీసుకొని పదకొండు రకాల కాటుకలు తీసుకుని, అంటే పదకొండు కాటుక బడెలను తీసుకొని పారేటువంటి నీటిలో వేయాలి.
ఓకే.
నాకున్నటువంటి స్త్రీ దోషం పోవాలి అని వేసేయడం ద్వారా వారికి ఉన్నటువంటి స్త్రీ దోషం కూడా పోతుంది. అలానే కాలసర్ప దోషం, నాగదోషం ఉన్నవారైతే సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇదే కనుక హనుమాన్ మందిరంలో కానీ, ఇంట్లో కానీ, పూజా మందిరం దగ్గర కూర్చొని కానీ ఒక చిన్న మంత్రాన్ని పఠన చేసినట్టయితే ఆ రోజున నవగ్రహాలకి గ్రహశాంతి జరిపించినా కూడా పుణ్యం జరుగుతుంది. నవధాన్యాలు ఆ స్వామివారికి సమర్పించిన పుణ్యం జరుగుతుంది. అలానే సత్యనారాయణ స్వామివారి వ్రతం, శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రతం చేసుకోవడం కూడా పుణ్యకాలంగా పనికొస్తుంది. జాబులో వెసులుబాట్లు, బిజినెస్లో డెవలప్మెంట్ కలిసి వస్తుంది. అలానే సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం చేసుకోవడం ద్వారా, అలానే వ్రతం చేసుకోవడం ద్వారా పిల్లలు పుట్టేందుకు ఆస్కారం ఉంది, పెళ్లి అయిన వారికి మాత్రమే. అలానే కనుక ఈ నవధాన్యాలు నవగ్రహాల మీద ఉంచడం ద్వారా మంచి జరుగుతుంది. ఈ యొక్క పౌర్ణ్యానికి ఏం చేసినా కూడా చాలా పుణ్యకార్యం. అది ఏడు లోకాలు దాటేసి స్వర్గలోకానికి దారి వెళ్తుంది. కాబట్టి మనం చేసేటువంటి క్రియలు, కర్మలు, తెలియకుండా చేసేటువంటి అశుభ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగి ఆ పాపాలన్నీ కూడా పటాపంచలేసి పుణ్యకార్యాలు చేసుకునేందుకు, పుణ్యం మనకు వచ్చేందుకు కూడా ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ యొక్క చైత్ర పౌర్ణమి ఏప్రిల్ మాసంలో రావడం చాలా గొప్ప విషయం. మనందరం కూడా ఆ పుణ్యకార్యాల్లో పాల్గొని మనం ఆ యొక్క స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు మనం కూడా పాలు పంచుకుంటే కనుక మనం కూడా పుణ్యతులు అవుతాం. అయితే ఈ ముఖ్యంగా ఈ చిన్న మంత్రము ప్రతి ఒక్కరు కూడా పారాయణ రూపంగా చేయొచ్చు. కాకపోతే మంచం మీద కూర్చొని కాకుండా పీట కానీ చాప కానీ వేసుకొని ఆలయాల్లోనే, ఇంట్లో పూజ మందిరంలోనైనా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయొచ్చు. పూజ మందిరంలో అంటే పూజ మందిరానికి ఎదురుగా కూర్చొని పారాయణం చేసుకోవాలి. అయితే ఈ మంత్రం ఏంటంటే ఓం నమో ఈశ్య హనుమత్ నమః. ఓం నమో ఈశ్య హనుమత్ నమో నమః. ఈ యొక్క మంత్రాన్ని పారాయణంగా నూట పదకొండు సార్లు చేయాలి. ఇది చేయలేనటువంటి వారు ఓం భుజో భుజో, ఓం భుజో భుజో అనే ఒక ఈ మంత్రాన్ని రెండు వందల ఇరవై ఐదు సార్లు పారాయణం చేయాలి. చేతిలో ఏదైనా నైవేద్యం, చేతిలో ఏదైనా పాలు, చేతిలో ఏదైనా తేనె పెట్టుకొని, ఏదైనా ఫ్రూట్, బనానా, దానిమ్మ, చపోటా, ఈ సీజన్ వైజ్గా వచ్చేటువంటి మ్యాంగోస్ ఏదైనా పెట్టుకొని పారాయణంగా చేసుకొని అది ఏదైనా భుజించినా వేరే వారికి దానం ఇచ్చినా కూడా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చైత్ర పౌర్ణమి ఏప్రిల్ పన్నెండో తారీఖున వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం వరకు కూడా పుణ్యస్నానాలు అనేది ఈ సముద్ర తీరంలో ఆచరించవచ్చు. ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు అన్ని చేస్తే కూడా ఈ పౌర్ణమి రోజు చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా వంద రకాల జపాలు, తపాలు, పూజలు, హోమాలు ఇన్ని చేసినటువంటి పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని పుణ్యతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.